న్యూస్ చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలం కేంద్రంలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమ మండల అధ్యక్షులు మణి ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి పాల్గొన్నారు ఈ సందర్భంగానే మాట్లాడుతూ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై ధ్వజమెత్తారు షర్మిలమ్మ గతంలో కాంగ్రెస్ పార్టీని భూ స్థాపతం చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలోనే చేరడం సొంత తండ్రిపైనే కేసులు పెట్టిన పార్టీలో ఉంటూ సొంత అన్నపైనే విమర్శలు చేయడం ఎంతవరకు చంద్రబాబు లేక దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ప్రజల వచ్చాకను మార్చిలో కొలువు తీరారని అన్నారు ఇలాంటి వ్యక్తిపై బురద జల్లే ప్రయత్నం మానుకోవాలని లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరించారు అంతకు ముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం కలిసి నృత్యం చేశారు పోయే ముఖ్యమంత్రి లేదు పోబోయే ముఖ్యమంత్రి లేదు కడాన నాకు రెండు సీట్లు ఇస్తే సాలని దాంట్లో పుట్టుకుంటా ఉన్నారు అందరికైనా మించి ఒక మహా తల్లి వచ్చింది ఆమె జగనంత కూడా పుట్టినాను ఇది మీరు బాగా ఆలోచించాలి ఒక కడుపులో పుట్టినాక ఒకప్పుడు అన్నదమ్ములు చాలా పవిత్రమైన భావంతో పాండవులు ఉన్నట్టు అన్న పెద్దన్న ఏం చెప్తే దాన్ని వింటూ ఉన్నారు నేను గడ ప్రోగ్రాం పోయి చూసినప్పుడు ఎంత వికారంగా తయారైనారంటే నేను ప్రతి గడప ఎక్కినాను కాబట్టి అన్న కూడా సందులో తమ్ముడు రాకూడదు అన్న రాకూడదు ఇటువంటి పరిస్థితులు ఈరోజు మనం చూస్తా ఉన్నాం అన్న పెద్దన్న చెప్పినట్టు వినాలనే ఆలోచన ఏ తమ్ముళ్ళు కూడా లే స్వార్థం ఎక్కువైపోతా వస్తూ ఉండదు దీన్ని మీరు ఒక థ్యూరి ఆలోచించండి ఇది ఆలోచించుకొని మీ బిడ్డల కోసం ఉపయోగపడుతున్నాడు అనేది కూడా ఒక థ్యూరి ఆలోచించండి ఆమె ఏం చేసింది ఆమె పేరు షర్మిలమ్మ ఆమె తెలంగాణలో పార్టీ పెట్టింది అప్పుడు కాంగ్రెస్ని ఎన్ని దుర్మార్గమైన మాటలు మాట్లాడినంత మాకు ఎందుకంటే కసి ఉండింది తన తండ్రి పైన ఎఫ్ఐఆర్ కట్టినారని ఆమె చెప్పింది నా తండ్రిని ఈ విధంగా నాశనం చేసినారని ఆమె మాట్లాడింది నా తమ్ముడు నా అన్న నా సొంత అన్నన్ని తీసుకొని పోయి అన్యాయంగా జైల్లో పెట్టినారని ఆమె మాట్లాడింది కాంగ్రెస్ ను రూపు మహాపూర్ లేకుండా చేసే తొరకు నిద్రపోవడం ఎన్టీ రామారావు చెప్పినట్టు కాంగ్రెస్ను భూస్థాపన చేస్తాననింది అక్కడ లో కాంగ్రెస్ నింపు కల్పించింది ఈ రోజు ఆమె మాట్లాడుతున్నది ఒకప్పుడు సరిమిళమ్మ నేను జగనన్న వదిలిన బాణం మా అన్నని పదహారు నెలలు జైల్లో పెట్టినారనింది మా నాయన సేవని గుర్తించలేదనింది ఇప్పుడు ఆమె చంద్రబాబు బాణవో ఇంకొకరు ఇది పవన్ కళ్యాణ్ బా లేదా రామాజీ పురా బాణమో ఎవరు బాణమో మనకు అర్థం కదా వచ్చిందక్క చెయ్యి అంటుంది ఇటు చూస్తుంది ఈ కాంగ్రెస్ ఒక్కటే మనల్ని కాపాడేది జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు మీకేమైనా చేసినాడంటే దయచేసి మీరందరూ ఆడ మేము పవిత్రమైన మూర్తి ముందు నీ బిడ్డలు మా అమ్మని అంటారు మళ్ళీ మీరు మీ నాయన మీలా మీ నాయనంటే అప్పుడు తెలుసుకుంటాం మేము మీరు ఆత్మసాక్షిగా చెప్పండి జగన్ అని వచ్చినాక మీకేం జరగలేదమ్మా జరిగింది చేతుల తల్లి ఎంత అబద్ధాలు చెప్పుకొని తిరిగే ఆ సర్మిలమ్మ కాని ఆ పవన్ కళ్యాణ్ కానీ ఆ చంద్రబాబు గాని ఆ ఎల్లో మీడియా కానీ నిజంగా భగవంతుడని ఉంటే వాళ్ళకి ఏ విధంగా పనిష్మెంట్ ఇస్తాడో నాకు అర్థం కదా ఇవెంత తప్పుంట ఇన్పుట్ సబ్సిడీ లేదు మా నాయన పేరు చెప్పేదానికి అర్హత లేదంట ఎవరికి జగన్మోహన్ రెడ్డికి మా నాయన రాజశేఖర రెడ్డి నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా చెప్పేదని అంటాడు ఈమె ఎన్ని రకాలుగా మాట్లాడినా కారత్తుందంట నేను రాజశేఖర రెడ్డి కూతురు నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటుంది ఏందమ్మా నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డ జగనన్న వచ్చినాక చరిత్ర మార్చాడమ్మా ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఎవ్వరు చేయని పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి రెండోది ఆయిల్ ఎక్కింది పెట్రోల్ ఎక్కింది నిత్యావసరాలు ఉంటుంది నిజంగా వీళ్ళు ఇట్లా మాట్లాడతారో నాకు అర్థం కదా వీటిపైన జీఎస్టీ అని ఒకటి ఉండండి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్ ఇవంతా దీనికంత జగనన్న గారి స్కీములే లేకపోతే పెట్రోల్ ముప్పై రూపాయలకి ఇచ్చి ఉంటాడు మీకు వేసే స్కీముల వల్ల కందిపప్పు వాళ్ళు డెబ్బై రూపాయలు మూడు వందలు పెట్టి ఉంటే కూడా ఇరవై రెండు రూపాయలకి ఇచ్చి ఉంటారు ఈరోజు ఎంత దోస్తున్నాడు మీకు ఎంత మీ అప్పు తీసినాడంటే ఈరోజు ఇక్కడ చూస్తూ ఉంటే ప్రతి నాలుగు పర్యాలు ఒక్కొక్క పర్యాయం ఏడు లక్షల యాభై ఫస్ట్ వేస్తే మళ్ళీ ఏడు లక్షల నలభై ఎనిమిది ఏడు కోట్ల నలభై ఎనిమిది వేలు నలభై ఎనిమిది వేలు డబ్బు మూడు పర్యాలు వేసాడు మొత్తం కలిసి ఎంత ఏంటంటే ఇరవై తొమ్మిది కోట్ల తొంభై ఒక్క లక్షలు అయింది ఇది మీ రుణం తీర్చినట్టే కదా మీ అప్పు ఎవరెవరు మాట్లాడకుండా చేసినట్టే కదా జగన్ అన్న వచ్చినాక మీకు రుణాలు ఇవ్వాలంటే కూడా సున్న వడ్డీ కూడా ఆయనే కట్టాడు కదా అందులో పవిత్రమైన మూర్తులు మీరు ఎందుకో ఎప్పుడు లేదు బ్యాంకులు ముందుకు వచ్చింది జగనన్న బ్యాంకులు అందరినీ పిలిపించాడు మాట్లాడినాడు అప్పునే తీరుస్తా మా వాళ్ళకి అప్పు ఇ వాళ్ళు ఆర్థికంగా బాగుపడాలా ఆర్థిక అంటే రూపంగా ముందుకు పోవాలి వాళ్ళ బిడ్డలు చదవాలి ఇది నా ఆలోచన అన్నాడు వాళ్ళు నమ్మి జగన్మోహన్ రెడ్డి చెప్పినంత చేస్తే జగనన్న మీకు ఎంత రుణం ఉందో ఆ రుణాన్ని బ్యాంకులు కట్టుకుంటూ వచ్చాడు ఇది నిజమా వాస్తవం కాదమ్మా ఎవరు గట్టిగా చెప్పడం లేదా హాగిలా ఒత్తిడి గట్టిగానే చెప్పండి